ఈ స్కందంలో శ్రీకృష్ణ పరమాత్ముని జననము, బాల్యకాల లీలలు, గోపికలతో రాసలీలలు, కంసుని సంహారం మొదలైనవి చక్కగా వర్ణించబడ్డాయి. ఇది భాగవతం యొక్క హృదయం. కృష్ణుడి అవతార స్వరూపం, పుట్టడం, యశోదా లాలన, గోవర్ధనగిరి ఎత్తడం, రాసక్రీడలు, కంసుని సంహారం, కురుక్షేత్రంలో పాత్ర.
కంసుడు వాటిని అడ్డుకుంటూ ధర్మాన్ని ధ్వంసం చేయాలనే ఉద్దేశంతో ఉండేవాడు. క్రూర, రాక్షస స్వభావం గల రాజుగా నిలిచాడు. అతను ధర్మాన్ని విస్మరించి బ్రాహ్మణులు, ఋషులు చేసే యజ్ఞ యాగాలను అడ్డుకుంటూ ఉండేవాడు. అతనికి భయపడే రాక్షసులను ప్రోత్సహిస్తూ ధర్మాన్ని అవమానించే విధంగా ప్రవర్తించేవాడు. మనం ఎలాగైనా యజ్ఞ యాగాలు ధ్వంసం చేయాలి. మన రాజు చేపినటే చేయాలి. మన మంత్రాలతో వాళ్ళని ఏడిపియాలి.
ఓం నమో నారాయణాయ.
ఓ బ్రాహ్మణ అపుర ఆపుర. ఓ బ్రాహ్మణ అపుర ఆపుర.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓ బ్రాహ్మణ అపుర ఆపుర.
ఓం నమః శివాయ.
ఓ బ్రాహ్మణ అపుర ఆపుర.
ఓం బ్రహ్మదేవాయ.
మునులు, ఋషులు, సప్తఋషులు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, నారదుడు మొదలైన వారంతా ఒకచోట కలుస్తారు. వాళ్లు మొదట బ్రహ్మలోకం, సత్యలోకం కి వెళతారు. బ్రహ్మదేవునికి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అంటారు: ప్రభూ, భూమిపై అధర్మం విపరీతంగా పెరిగింది. రాక్షసులు మమ్మల్ని హింసిస్తున్నారు. తపస్సు చేయలేకపోతున్నాం. భక్తులు భగవంతుని ధ్యానించలేని పరిస్థితి ఏర్పడింది. బ్రహ్మదేవుడు ఆ విషయాన్ని విని వారిని కైలాసానికి పంపిస్తాడు, శివుడి దయ కోసం. ప్రభు, మమ్మల్ని మీరే కాపాడాలి. శివుడు వారి గాథ విని గంభీరంగా మౌనంగా ఉంటాడు. శివుడు ఇలా అంటాడు: ఇది విష్ణుమూర్తి దైత్యసంహారం కోసమై చేపట్టే కార్యం. మీరు వైకుంఠానికి వెళ్ళండి.
మనం ఇప్పుడు వైకుంఠానికి వెళ్దాం. అవును, వెళ్దాం పద.
అంతటా మునులు మరియు ఋషులు కలిసి వైకుంఠానికి వెళతారు. విష్ణువు వారిని సంతోషంగా ఆహ్వానించి వారి విన్నవిని శ్రద్ధగా వింటాడు. గ్రేటర్ దేన్ వారు తమ బాధను వివరించగా విష్ణువు ఇలా సమాధానం ఇస్తాడు: ధర్మరక్షణ కోసం నేను భూమిపై అవతరిస్తాను. ఎప్పుడు అధర్మం అధికమవుతుందో అప్పుడు నేను దైవీ శక్తిగా అవతరిస్తాను.